మరి ఒక వెరైటీ ఫిషెస్ ఎందుకు బయటకు వచ్చాయి? ఒక పక్కన పక్షులు ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాయి, ఒక పక్కన జంతువులు పరుగు పరుగున ఎత్తైన కొండ వైపు పరిగెడుతున్నాయి. దాన్ని గమనించిన వాళ్ళు ఏమైందో ఈ జంతువులకు అనుకున్నారు. కానీ సునామీ రాబోతుంది, దిగువ ప్రాంతాలన్నీ కూడా సముద్రం దూసుకుని వచ్చి వాటిని ముంచివేస్తున్న సంగతి జంతువులకు అర్థమైంది, కానీ మనుషులకు అర్థం కాల. త్వరలో పెద్ద సునామీ రావడం, జపాన్లో చాలా మంది అనేక పల్లెలు, గ్రామాలు, పట్టణాలు కూడా కొట్టుకుపోయి, ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా నీళ్లతో నిండిపోయి భయంకరమైన నష్టాన్ని అగ్రదేశమైనటువంటి జపాన్ ఎదుర్కొంది. అందుకే వారంట డూమ్ ఫిష్ వచ్చిందా, ఏదో జరగబోతుందని. అయితే వినండి, ఆ ఫిష్ని చూసి నమ్ముతా అంటావు కానీ వాక్యాన్ని చూసి నమ్మాడు ఉంటారంటే నమ్మట్లా. దేవుడు చెప్పాడంటే నమ్మరు, కానీ కోతి చెప్పిందంటే నమ్ముతా, ఫిష్ చెప్పిందంటే నమ్ముతా అంటారు. మనుషుడు దేవునికి దూరంగా వెళ్ళిపోయాడు, పాపానికి బాగా దగ్గరయ్యాడు, దేవునికి బాగా దూరమయ్యాడు. అపవిత్రమైన వాటికి దగ్గరయ్యాడు, పవిత్రమైన వాటికి దూరమయ్యాడు. పరిశుద్ధమైన దేవుని కంటే అపవిత్రమైన చెడ్డ విషయాలకు దగ్గరవుతున్నారు.